ఈ వీడియో వచ్చేసరికి నేను ఇక్కడ బీట్రూట్ కట్ చేస్తున్నాను. మామూలుగా అయితే కిచెన్లో నుంచొని వంట చేసేసి పక్కకి వెళ్ళిపోతాను, కానీ ఇట్లా కూర్చొని తిరిగ్గా కట్ చేసే వంట చేసే అలవాటు లేదు మామూలుగా అయితే. కాకపోతే ఈ సమ్మర్లో ఫ్యాన్ వేసుకొని ఎక్కడైనా కూర్చుందామా అన్నట్టుంది, అందుకని చెప్పేసి తిరిగ్గా కట్ చేసుకుంటున్నాను. మాది వచ్చేసరికి బీట్రూట్ ఫ్రై. ఈ సమ్మర్లో ఎంతమందికి ఇంట్లో వాళ్ళకి ఆకలి అవ్వకపోతే బాగుండు అనిపిస్తుంది. నాకైతే ఈ మధ్య అదే అనిపిస్తుంది వంట చేసేటప్పుడు, అంత ఒక్కగా ఉంటుంది. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత రితిక వాళ్ళు బయటికి వెళ్ళి ఆడుకుంటామన్నారు, కానీ బయట ఎంత ఒక్కగా ఉందంటే వద్దు బొమ్మలన్నీ లోపలికి తెచ్చుకొని ఆడుకోమంటే ఇలా ఏదో హౌస్ లాగా అరేంజ్ చేసుకుంటున్నారు. అండ్ వాళ్ళ హౌస్కి ఒక డాగ్ని కాపలాకి పెట్టి ఉంచారు. అండ్ వాళ్ళ ఆటలు చూస్తున్నప్పుడు అనిపించింది, మొన్న ఇల్లు షిఫ్ట్ అవుతూ సామాన్లన్నీ సర్దుకునేటప్పుడు మా హస్బెండ్ నేను ఇలానే వాదించుకున్నా, ఈ సామాన్లు ఇక్కడే ఉండాలి, ఇవి ఇక్కడే ఉండాలని. వాళ్ళిద్దరు కూడా అలానే వాదించుకుంటున్నారు అనమాట. ఈవినింగ్ సిక్స్ అయిపోయింది. రితికా వాళ్ళు ఇంకా బయటికి వెళ్ళి ఆడుకుంటామని గొడవ చేస్తున్నారు. అయినా సరే సిక్స్ అయినట్లేదు, పొద్దు అలానే ఉండింది. పిల్లలకి ఎండ తెలియదంటే ఇదేనేమో, నాకేమో ఇలా వేడిగా ఉంది ఎందుకు అని అంటాను, వాళ్ళేమో బయటికి వెళ్ళి ఆడుకోవాలంటున్నారు. కొంచెం వాటర్ కొట్టిన తర్వాత బండల మీద కొంచెం బెటర్గా అనిపించింది. ఇక్కడ కొంతమంది ఫ్రెండ్స్ అయ్యారంట, అదే విషయం ఇంటికి వచ్చారు చెప్పడానికి. మా హస్బెండ్కి మొన్నటి వరకు ఒక రిగ్రెట్ ఉండేది, పిల్లలు మనం ఆడుకున్న ఆటలన్నీ ఆడుకోలేకపోయారు అని. ఇప్పుడైతే చక్కగా బయటికి వెళ్ళి ఆడుకుంటున్నారు. ఈవినింగ్ సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయింది. పిల్లలకి పాలు కల్పించి నేను ఇక్కడ కొత్తగా ఏదో ట్రై చేస్తున్నాను. మామూలుగా నేను కొత్తవి పెద్దగా ట్రై చేయను, అసలు రొటీన్ డిస్టర్బ్ చేయాలి అనుకోను, కానీ ఎందుకో అప్పుడప్పుడు ఇలాంటి బిస్కెట్లు అవుతూ ఉంటాయి అన్నమాట. రీసెంట్గా కొంచెం టేస్ట్ చేశాను పాలల్లో మ్యూస్లీ బాగుందని చెప్పి. డీమార్ట్కి వెళ్ళినప్పుడు మా హస్బెండ్కి చెప్తే buy one get one offer ఉందని టూ ఇచ్చాడు నా చేతికి. నేను కూడా ఎగురుకుంటూ తెచ్చుకున్నాను అనమాట. ఉట్టివి తింటే ఆల్మోస్ట్ హాఫ్ ప్యాకెట్ అయిపోయింది, కానీ ఇక్కడ పాలల్లో వేసుకొని ట్రై చేద్దామని చెప్పేసి ఈరోజు అందులో పోస్తున్నాను. ఈ పక్కన కనిపించేవి ఆయిల్ ప్యాకెట్స్. మామూలుగా అయితే రిఫైండ్ ఆయిల్ వాడతాం కదా, మన హోమ్ టౌన్లో ఉంటే బెనిఫిట్స్ అనమాట. వెళ్ళి మనం గానుగ నూనె తెచ్చుకోవచ్చు. నేను చెక్క గానుగ నూనె అని చెప్పట్లేదు, నార్మల్ మిషన్ ఆయిలే. అండ్ ఇప్పుడు వచ్చేసరికి రివ్యూ టైమ్. ఎంత వరస్ట్గా ఉంటుంది అనుకోలేదు, నిజంగా ఎలా తింటారా బాబు ఇవన్నీ అనిపించింది. కొంచెం సేపు సరే ఎక్కిద్దాం కదా పొట్టలోకి పంపిద్దాం అనిపించింది, కానీ అసలు వల్ల కాలేదు. ఎందుకు వచ్చిన తలకాయ నొప్పులే అని చెప్పి అది డస్ట్ షింక్లో పడేసి నేను నా రొటీన్లోకి వచ్చేసాను. మామూలుగా మా హస్బెండ్ వెళ్ళాక టీ పెద్దగా ఇంట్రెస్ట్ ఉండట్లేదు, కానీ ఈరోజు హెడేక్గా ఉందని చెప్పేసి ఇంకా టీ పెట్టుకుంటున్నాను. ఒక్కోసారి అనిపిస్తుంది కొత్తది ట్రై చేయకపోవడమే బెటర్ అని. అండ్ ఇక్కడ వచ్చేసరికి నేను నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఆల్రెడీ ఒక వీడియోలో షేర్ చేశాను, నేను ఏ ఇంట్లోకి వెళ్ళినా సరే నాకు బట్టలు పెట్టుకోవడానికి కబోర్డ్ సరిపోవని, ఇంట్లో కూడా అంతే అనమాట. అందుకని చెప్పేసి ఈ స్టాండ్ నాన్న వాళ్ళ ఇంట్లో ఉంటే నేనే తీసురమ్మని చెప్పాను. మామూలుగా అయితే దీన్ని కట్ చేసి త్రీ ప్లేట్స్ పెట్టుకుందాము, ఒక విండోలో సరిపోతుంది అనుకున్నాను.
కాకపోతే ఇంటికి తెచ్చిన తర్వాత ఎందుకో కట్ చేయాలి అనిపించలేదు. మా హస్బెండ్ త్రీ ప్లేట్స్ పెట్టారు. టూ ప్లేట్స్ మిగిలినవి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకునే లోపు తను ఊరికి వెళ్ళిపోయారనమాట. అందుకని నేను ఇక్కడ ఏదో ట్రై చేస్తున్నాను. మామూలుగా అయితే హాల్లో పెట్టుకోవచ్చు, కానీ పిల్లలు బొమ్మలు వేసుకుని అక్కడ ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని నేనే కిచెన్. అండ్ ఒక టూ డేస్ అయితే మా నాన్న వచ్చి పెట్టేవాళ్ళేమో, నేనే అతి అనమాట. ఖాళీగా ఉన్నానని స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసేటప్పుడు ఉన్న ఇంట్రెస్ట్ అది ఫినిష్ అయ్యేటప్పటికి ఉండదు నాకు ఎందుకు. ఇది కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ లాగే అనిపించింది. రితిక్ ఫిఫ్టీన్ మినిట్స్కి ఆర్ హాఫ్ అన్ అవర్కి ఒకసారి వచ్చి చెక్ చేసుకుంటూ ఉన్నాడు. డైరెక్ట్ వచ్చి చూసి వెళ్తే బాగుండదని చెప్పేసి వాటర్ కావాలి, బిస్కెట్స్ కావాలి, స్నాక్స్ కావాలి అనుకుంటూ వచ్చాడు. ఎనీవేస్ నాకైతే అది కంప్లీట్ అయిపోయింది. వన్స్ కంప్లీట్ అయ్యి దాని ప్లేస్లో అది పెట్టిన తర్వాత ఏం పెట్టాలో అర్థం కాలేదు. ఇంకా దాంట్లో ఏం సర్దాలి అని డిసైడ్ చేసుకోలేదు. ఆడవాళ్ళకి ఎన్ని కబోర్డ్స్ షెల్ఫ్లు ఉన్నా కానీ సరిపోవు అంటారు, నిజమే అనిపిస్తుంది నాకు ఇక్కడ. అండ్ రితికావి కొంచెం లాంగ్ ఫ్రాక్స్ ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎనీవేస్ నాదైతే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ రితిక్ వచ్చేసరికి ఈరోజు హనుమాన్ జయంతి, తను బట్టలు వేసుకోవడం నేర్చుకున్నాడు. తనంతట తనే వేసుకుంటున్నాడు అని చెప్పేసి నేను వీడియో తీశాను. నేను వీడియో తీస్తున్నాను, వాడు పోజు కొడుతున్నాడు ఇక్కడ. నార్మల్ ప్యాంటు షర్టు అవడంతో సైలెంట్గా వేసుకుంటున్నాడు, కానీ ఏదన్నా జీన్స్ ప్యాంటు ఆర్ బటన్స్ ఉన్న షర్ట్ ఇవ్వడం అయితే ఇల్లు పీకి పందిరి పెట్టేవాడు ఈ పాటికి. ఇంతలా రెడీ అవుతున్నందుకు ఏమో పాపం రితిక్ ఇంట్రెస్ట్గా. ఆ రోజు అస్సలు కరెంట్ లేదు, డ్రెస్ అంతా తడిచిపోయిందనమాట చెమటతో. ఆఫ్టర్నూన్ వచ్చేసరికి నేను కరివేపాకు కోసుకుందామని వచ్చాను ఇటువైపు. రితిక్ వచ్చాడు నేను కోస్తానని. కరివేపాకు అంటే తెలియక నిమ్మాకులు కోస్తున్నాడు. హనుమాన్ జయంతి అని చాలామంది నిమ్మకాయలు కోసుకొని వెళ్ళారు ఆంటీ వాళ్ళ చెట్టువి. ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ కాయలు వెళ్ళిపోయి ఉంటాయి. అయినా సరే ఇంకా ఫుల్గా ఉన్నాయి చెట్టు నిండా. రితిక్కి ఇప్పటికి కూడా కరివేపాకు అంటే తెలియట్లేదు, నేను చెప్తూనే ఉన్నాను. మా ఇంట్లో ఉన్న బెనిఫిట్స్ అనమాట ఇవి. నిమ్మకాయలు అలాగే కరివేపాకు అసలు కొనుక్కునే పని ఉండదు, జస్ట్ అలా బయటకు వచ్చి కోసుకొని వెళ్ళిపోవడమే. నా కరివేపాకు డబ్బా అయితే ఖాళీగా ఉంటుంది ఫ్రిడ్జ్లోది, అసలు ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు నేను. ఎలా అయితే నేను రితిక్ సాధించాడు. ఇంకా దీంతో అయితే నేను ఇది కట్టె పొంగలో లేకపోతే కిచిడియో ఏదో చేశాను. మామూలుగా అయితే రెసిపీ పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ అసలు కరెంట్ లేదు ఆ రోజు. మామూలుగా బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్యలో తినేదాన్ని బ్రంచ్ అంటారేమో, నేను బ్రేక్ఫాస్ట్ని లంచ్ని కలిపి తింటున్నాను అనమాట. నాది బ్రంచ్ అనే అంటాను నేను. పిల్లలైతే బ్రేక్ఫాస్ట్ చేశారు, నాకు ఎందుకు ఆ రోజు తినాలనిపించక తినలేదు. రితిక్ చూడండి తడిచిపోయాడు అనమాట ఆ రోజు, అసలు కరెంట్ లేదు. ఇక్కడ రితిక వాళ్ళ ఫ్రెండ్స్ అంట వీడియో తీస్తున్నానని సిగ్గుపడుతున్నారని తీయడం ఆపేశాను ఇంకా నేను.
రితిక్ ఏం చేస్తున్నావు?
Dinosaur.
డైనోసార్ని ఏం చేస్తున్నా?
Painting.
డైనోసార్కి పెయింటింగ్ వేస్తున్నావా? ఏం అది చచ్చిపోయిందా? బాగానే ఉందా? పెయింటింగ్ వేయించుకుంటుందా పడుకొని? నువ్వేం చేస్తున్నావు బంగారు తల్లి?
నేను కిచెన్ సెట్
నో, ఈ గిన్నెలో ఆనికి అన్నం తింటావా నువ్వు?
అమ్మ నువ్వు వేసేవా కొంచెం?
ఏంటి?
ఆ గిన్నెలో అన్నం తింటావా నువ్వు?
కాదు, ఇది బౌల్.
ఓకే, ఇదేంటి?
అమ్మ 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 నువ్వు పెయింటింగ్ వస్తావా ఇది?
స్పూనా? చాలా బాగుంది. నేనేసేనా? నువ్వు వేసుకోలేవే.
నాకు రాదు ఎలాగో.
ఇట్లా తిప్పు దాన్ని, ఇట్లా రివర్స్ చెయ్యి.
ఇంకా ఇది వస్తుంది.
అవుతుందా? అవ్వదులే, కొంచెం ఆరితే అయిపోద్ది.
అమ్మ నువ్వు చేయవా?
సర్లే, బెడ్షీట్ కదిలి.
అమ్మ నువ్వు చేయవా?
నువ్వు చేయలే బంగారం.
నువ్వు రాదు.
కొంచెం ఆరనివ్వు, అప్పుడు ఇట్లా తిప్పి ఇటువైపు పడుకోబెడితే డైనోసార్ని.
రితిక్ ఆ డైనోసార్ని గోధుమ పిండితో చేయించుకున్నాడు. మామూలుగా ఒకవైపు పెయింట్ వేసి ఇటు తిప్పితే ఫ్లోర్కి అవుతుంది, నేను అట్లా తిప్పను, ఏం చేయాలని అడుగుతున్నాడు. నువ్వే వేసే అని చెప్పాడు కొంచెంసేపు. అండ్ ఇట్లా తిప్పిచ్చేసరికి మొత్తం నీట్గా కలరింగ్ చేసి స్నానానికి వెళ్ళి వచ్చేలోపు ఆరిపోయింది.
ఏం చేస్తున్నావు రితికు?
ప్లేట్స్ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టా డైనోసార్.
డైనోసార్ని ఫ్రిడ్జ్లో పెడుతున్నావు ఎందుకని? ఎందుకు పెడుతున్నావు డైనోసార్ని ఫ్రిడ్జ్లో?
చల్లగా ఉంటుంది.
ఎందుకే?
రితిక్ వాళ్ళ డాడీ వచ్చాక చూపించాలంట, అందుకని ఫ్రిడ్జ్లో పెడుతున్నాడు. అలాగే రితికనేమో డైనోసార్ చల్లగా ఉండాలి అందుకే పెడుతున్నానని చెప్తుంది పక్క నుంచి. అంటే షెల్ఫ్ పెట్టిన తర్వాత ఇలా ఉండింది. నేను ఇందులో ఏం పెట్టాలో తెలియలేదు. మా హస్బెండ్ కొన్ని బట్టలు ఉంటే అవి పెట్టేసి బ్యాగులు సర్దాను. ఇక్కడ నిన్న బొప్పాసికాయలు వస్తే అవి పెట్టేసి మాగబెట్టాను. ఇది కంప్లీట్గా బట్టలు ఏమన్నా పెట్టిన తర్వాత ఒకసారి వీడియో తీసి చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.